Hello viewers, this is Keerthana from Politikos. గత నాలుగు రోజులుగా మోహన్ బాబు గారి ఇంట ఎలాంటి ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయో మనందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో ఆయనకు కూడా కాస్త హెల్త్ అప్సెట్ అయింది. నిన్న night around nine o'clock అలా గచ్చిబౌలిలోని కాంటినెన్షియల్ హాస్పిటల్లో ఆయన జాయిన్ అయ్యారు. అయితే హాస్పిటల్ వర్గాలు కూడా ఆయన హెల్త్ బులెటిన్ కూడా విడుదల చేసింది. ఈ సందర్భంగా అసలు ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉన్నది కూడా మనం తెలియజేస్తున్నాము. అయితే క్రమంగా ఈ గొడవలన్నీ ఎక్కువ అయ్యేసరికి జనరల్గానే మనలాంటి వాళ్ళకి చిన్నగా అరుచుకుంటేనే హై బీపీస్, లో బీపీస్ ఇవన్నీ అవుతుంటాయి. అలాంటిది కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు ఎప్పుడు చూసినా సీరియస్ సింహంలా కనిపిస్తారు. ఫ్యామిలీని కూడా చాలా సీరియస్గా అంటే కట్టుదిట్టమైన క్రమశిక్షణతో పెంచాలి అని మొదటి నుంచి కూడా ఆయన అనుకున్నారు. ఏదైనా ఫంక్షన్స్లో, ఈవెంట్స్లో చూసినా కూడా ఆయన చాలా సీరియస్గా ఉంటారు. పిల్లలు ఎవరైనా పక్క నుంచి వెళ్తుంటేనే లేదు పద్ధతిగా ఉండాలి, క్రమశిక్షణగా ఉండాలి, ఇలా అల్లరి చేయకూడదు అని చెప్పి అందరినీ కూడా చాలా క్రమశిక్షణలో పెడుతూ ఉంటారు. అలాంటిది ఫ్యామిలీ విషయానికి వచ్చేసరికి ఎక్కడ తప్పిదమైంది, అసలు ఎందుకు ఇదంతా కూడా రచ్చకొచ్చింది, ఇలాంటి గొడవలు అసలు ఎందుకు వచ్చాయని చెప్పి కూడా పలువురు వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ముందుగా ఆయన హెల్త్ ఎలా ఉందో తెలుసుకొని ఆ తర్వాత కూడా మన Politikos టీంలో ఉన్న సీనియర్ జర్నలిస్టుల అభిప్రాయాలను కూడా మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ వచ్చేసరికి నిన్న night around nine o'clock ఆయన హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. manch vishnu గారు తోడుగా ఉండి మోహన్ బాబు గారిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. అండ్ హాస్పిటల్కి వచ్చినప్పుడు ఆయన కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయని చెప్పేసి తెలిసింది. ఆ తర్వాత బీపీ కూడా పెరిగింది. బీపీ నార్మల్గా అందరికీ కూడా నార్మల్గా ఉంటేనే బాగుంటుంది. అట్లాంటిది కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారికి టూ హండ్రెడ్కి పైగా కూడా బీపీ కనిపించింది అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఇవాళ కూడా ఇంకా కంటిన్యూస్గా బీపీ అదే స్టేజ్లో ఉందని చెప్పి డాక్టర్ వర్గాలు చెప్పాయి. అయితే ప్రస్తుతం మెడనొప్పి కూడా చాలా విపరీతంగా ఉందని చెప్పేసి హెల్త్ బులెటిన్ ఏదైతే విడుదల చేశారో దాంట్లో మెన్షన్ కూడా చేయడం జరిగింది. ఇవన్నీ జరగడానికి కారణం ఆయన మానసికంగా చాలా కృంగిపోయారని చెప్పి తెలుస్తుంది. ఎక్కువ యాంటీబయాటిక్ కూడా ఆయన వాడుతూ ఉంటారు. నిజానికి ఆయనకి ఇంకొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. వాటితో పాటు ఇది కూడా వచ్చేసరికి కొంచెం సీరియస్ అనే అన్నారు డాక్టర్స్ గారు కూడా మొదటగా చూసినప్పుడు. అండ్ రాత్రి అంతా కూడా ఆయనకున్న బాధ వల్ల నిద్ర కూడా పోలేదు సరిగ్గా. అండ్ జరిగిన కొన్ని సర్జరీస్ ఏవైతే ఉన్నాయో ఆయనకు హెల్త్ బాగాలేదు కాబట్టి మొదటి నుంచి ఇది కూడా ఎఫెక్ట్ అయ్యిందని చెప్పొచ్చు. అండ్ ప్రస్తుతం అయితే అన్స్టేబుల్గానే ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఇంటర్నల్గా కూడా కొన్ని గాయాలు అయ్యాయి అని చెప్పి చెప్పారు. అసలు ఈ ఇంటర్నల్ గాయాలు అవ్వడానికి కారణం ఏంటి? మనకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆర్ ఎల్స్ మనం చూసిన మీడియా విజువల్స్ ప్రకారం ఆయనే ఎదురుగా దాడి చేశారు మీడియా ప్రతినిధుల మీద. అలాంటిది మరి manch vishnu తోడుగా ఉన్నప్పటికీ కూడా నాన్నని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తున్నప్పటికీ కూడా మరి మోహన్ బాబు గారికి ఎలా ఇంటర్నల్గా గాయాలయ్యాయి అని కూడా ఇంకా తెలియాల్సి ఉంది. అండ్ డిశ్చార్జ్కి ఇంకా కూడా ఒక రెండు మూడు రోజులు పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు డాక్టర్స్. అండ్ మానసికంగా కోలుకోవడానికి ఆత్మీయులు కానివ్వండి, ఇంకెవరైనా లైక్ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ కూడా దగ్గరుండి ఆయన చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి డాక్టర్ కూడా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం Politikos టీంలో మనతో పాటు ఉన్నారు జర్నలిస్ట్ అయినటువంటి నరసింహ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నిన్నటి నుంచే మనం చూసుకుంటే జల్పల్లిలో ఇంటి దగ్గర ఎంత ఉద్రిక్తత చోటు చేసుకుంది అండ్ ఒకరిపైన ఒకరు దాడి చేసుకోవడం కానివ్వండి, బౌన్సర్స్ చేత దాడి చేయించడం కానివ్వండి, మనోజ్ లోపలికి వెళ్ళే క్రమంలో గేటు బద్దలు కొట్టుకొని వెళ్ళడం కానివ్వండి, ఇవన్నీ కూడా జరిగాయి కాబట్టి సో మనతో పాటు ఉన్నారు ఇప్పుడు రిపోర్టర్ నరసింహ. సో ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. సో నరసింహ గారు చెప్పండి, నిన్నటికి మీరు అక్కడికి వెళ్ళి చూసినట్టున్నారు అండ్ అక్కడ జరిగిన విధి విధానం ఎలా ఉంది? మోహన్ బాబు గారు ముందు వచ్చారా, ఎవరు ముందు వచ్చారా?
ఎస్ కీర్తన, ఆహ్, తాజా సమాచారం ప్రకారం అయితే ఆహ్, ఇంటిలో ఏదైతే జరిగిన ఒక గొడవ ఏదైతే ఉందో ఆ చిన్న విషయాన్ని బయటికి తీసుకొచ్చి రచ్చ చేసుకున్నారని చెప్పాలి. ఇటు manchu manoj కానివ్వండి, manch vishnu కానివ్వండి, ఇటు మోహన్ బాబు విషయంలో కూడా పూర్తిగా అవి గతంలో కూడా ఇట్లాంటి గొడవలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఆహ్, గతంలో కూడా ఇట్లాంటి పె- చిన్న చిన్న గొడవలు బయటకు వచ్చినప్పటికీ కూడా సర్దుబాటు జరిగింది. manchu manoj కూడా సారీ చెప్పడం, మళ్ళీ లోపలికి ఆహ్వానించడం కూడా జరిగింది. ఈసారి జరిగిన చర్చ ఏంటంటే విద్యా సంస్థలకు సంబంధించి కూడా ఒక ఇష్యూగా దీన్ని పరిగణించాలని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో ఇరువురు మధ్య కూడా వాగ్వివాదాలు జరిగాయి. అవి ఇంటి నుంచి బయటికి రావడంతో ఇక సోషల్ మీడియా వేదికగా కూడా కొంత రచ్చ జరిగిందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే ఆహ్, మంచు లక్ష్మి మోహన్ బాబు కుమార్తె ఎవరైతే ఉన్నారో ఈ విషయాల గురించి కూడా చర్చించడానికి వారి మధ్య ఒక సంధిని చేకూర్చడం కోసం కూడా అక్కడికి వచ్చారు. ఇక అవి చర్చలు విఫలం అవ్వడంతో ఆమె వెనుదిరిగి వెళ్ళిపోయారు. ఇక తర్వాత దుబాయ్ నుంచి వచ్చినటువంటి manch vishnu ఇక రంగంలోకి దిగారు. ఇక అ- అటు ఆ- ఆ- అదే సమయంలో చర్చలు జరుగుతున్నప్పుడు manchu ఆహ్, manoj కూడా అక్కడికి రావడం, ఇక కొంత సంఘర్షణ చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలోనే బౌన్సర్లు ఎవరైతే ఇరువురు వైపు ఉన్న మోహన్ బాబు కానివ్వండి, ఇటు manchu manoj కానివ్వండి, బౌన్సర్లు కొంత ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడంతో కొంత హీట్ ఎక్కింది అక్కడ వాతావరణం కూడా. సో దీని నేపథ్యంలోనే ఒకరినొకరు దాడి చేసుకోవడం, ఆ manch vishnu కానివ్వండి, మనోజ్ కానివ్వండి, ఒక దాడి చేసుకోవడం అంటే అక్కడ జరిగింది. ఆ విజువల్స్‌లో కూడా మనం చూసాం. సో ఆ సంఘటనకు సంబంధించి కూడా కొంత గాయాలయ్యాయి. ఇక ఈలోపు మీడియా ప్రతినిధులు కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ మీడియా ప్రతినిధులకు సంబంధించి వారు ఒక ప్రశ్న అయితే సంధించారు దానికి సంబంధించి కూడా. సో ఆ ప్రశ్న మరి ఏంటి అనేది పెద్దగా అంశం అయితే పరిగణలోకి రాలేదు. మరి ఆయన ఏం ప్రశ్నించారు, ఎందుకు మోహన్ బాబు ఆ విషయం మీద సీరియస్ అయ్యారు, సీరియస్ అవ్వ అయ్యేంతగా క్వశ్చన్ ఏంటి అనేది కూడా అక్కడ ఒక చర్చనీయాంశం. ఈ నేపథ్యంలోనే ఆయన అప్పటి వరకు పాజిటివ్గా ఉన్నటువంటి మోహన్ బాబు ఆ లోగోని తీసుకొని ఆహ్, కొట్టడం అయితే జరిగింది. స్వామిపై దాడి చేశారు. ఆ దాడిలో కూడా కొంత ఆయనకి తలకి గాయమైనట్టుగా తెలుస్తున్నాయి. దీనికి సంబంధించి డాక్టర్లు కూడా రిపోర్ట్ ఇచ్చారు. మరి ఈ సంబంధించి కూడా అక్కడ మోహన్ బాబు ఎందుకు అంత ఓవర్గా రియాక్ట్ అయ్యారు, అసలు ఎందుకు అవ్వాల్సి వచ్చిన పరిస్థితులు అయితే మరి ఉన్నాయి. మరి మోహన్ బాబు హాస్పిటల్లో ఉన్న నేపథ్యంలో మరి ఆయన కోలుకొని ఎప్పుడు కోలుకుంటారు, మరి వచ్చి దీనికి సంబంధించి కూడా పూర్తి వివరణ ఏమిస్తారని కూడా ఒక అంశం అయితే ఉంది. మరి చూడాలి దీనికి సంబంధించి.
Right Narasimha, thank you for your opinion.
okay.
అండ్ జనరల్గా మనకందరికీ తెలిసిందే, ఇలాంటి దాడుల్లో మనకు ఇంటర్నల్గా కానివ్వండి, లేకపోతే మెల్లిగా అంటే కోలుకుంటారు అనుకున్న క్రమంలో అసలే మానసికంగా కృంగిపోయి ఉన్న కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారి ఆరోగ్యం అంతంత మాత్రానే ఉంది. ఆయనకు చాలా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పటికీ ఓవర్కమ్ చేయాలని ఎప్పటికప్పుడు అనుకున్నా, ఇంకా ఫ్యామిలీలో కూడా ఇష్యూస్ పెరగడం వల్ల అది మానసికంగా కృంగిపోవడం వరకు వెళ్ళిపోయింది. చాలా మెంటల్గా డిస్టర్బ్ అయ్యారు అండ్ బీపీ ఎక్కువ అయిపోవడం ఇదంతా కూడా జరిగింది. అండ్ నిన్నటి ప్రాసెస్ ఏదైతే ఉందో అక్కడ ఏమేమి జరిగిందో కూడా రిపోర్టర్ నరసింహ గారి మాటల్లో మనం విన్నాము. జనరల్గా ఇప్పుడు ఈ మనోజ్ గారు కూడా మీడియా ముందుకి రావడం, సారీ చెప్పడం, మా నాన్నగారు చేసింది తప్పే, మా నాన్నగారు దేవుడు, అసలు ఆయన అలాంటి వారు కాదు, కానీ ఆయన ట్రాప్ చేశారు, వినయ్ అనే వ్యక్తి ముందుకు రాకుండా వెనక వెనక ఉండి బ్యాక్ స్టోరీ అంతా కూడా నడిపించారు అని చెప్పి చెప్పారు. సో బాలగారిని కూడా అడిగి తెలుసుకుందాం, అసలు దీని వెనకాల కారణాలు ఏముంటాయని ఆయన అనుకుంటున్నారో ఆయన మాటలో కూడా వినే ప్రయత్నం చేద్దాం. బాలాగారు చెప్పండి, అంటే జనరల్గా మనోజ్ గారు మీడియా ముందుకు రావడం, సారీ చెప్పడం, ఇదంతా చూస్తే ఒక కామన్ పీపుల్కి ఇదేదో ఒక నాటకం కావచ్చు అని, అంటే నిన్న మొన్నటి వరకు వారు కూడా అన్నారు జస్ట్ ఒక యాడ్కి అలా చేస్తున్నారని, కానీ అది యాడ్ కాదు, అట్ లాస్ట్ మనందరికీ తెలిసింది రచ్చకొచ్చింది. సో దీని గురించి ఏం చెప్తారు?
ముఖ్యంగా ముందు చెప్పుకోవాల్సింది ఏంటంటే జర్నలిస్ట్పై దాడి జరగటం అనేది అన్యాయం. ఇది ఇది సాటి జర్నలిస్టుగా ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన విషయం. ప్లస్ ఇప్పుడు ఏంటంటే manchu manoj బయటకు వచ్చేసి మా నాన్న, నేను చూసిన నాన్న ఈయన కాదు, మా నాన్న వేరు, ఇప్పుడు ఉన్న నాన్న వేరు అంటున్నాడు. సో ఏదైనా కానీ జర్నలిస్ట్ పై జరిగిన దాడిని మాత్రం ఆయన క్షమాపణ చెప్పాడు. ఈ మంచు మనోజ్తో పాటు ఆ కుటుంబం నుంచి మోహన్ బాబు కానీ లేకపోతే ఆయనకి సపోర్ట్గా ఉన్నటువంటి విష్ణు కానీ వచ్చి జర్నలిస్టులకి క్షమాపణ చెప్తే ఈ ఇష్యూ అనేది ఇక్కడితో ఆగిపోతుంది. లేదు అంటే కనుక ఈ ఇష్యూ మీద ఇంకా ఇంకా పెద్దదయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జర్నలిస్టులు అనే వాళ్ళు లేకపోతే సినిమా ఇండస్ట్రీ లేదు. సినిమా ఇండస్ట్రీని సినిమా ప్రమోషన్స్ జరగాలన్నా కానీ లేకపోతే కనుక సినిమాకి సంబంధించింది ఏదైనా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలన్నా కానీ జర్నలిస్టులే ప్రధాన కారణం. జర్నలిస్టులు లేకపోతే కనుక సినిమా వ్యవస్థ అనేది కుంటుపడిపోతుంది. కాబట్టి లెజెండరీ ఫ్యామిలీ నుంచి ఉన్నటువంటి మోహన్ బాబు లేకపోతే విష్ణు కానీ బహిరంగంగా క్షమాపణ చెప్పాలని మేము జన్ మీడియా జర్నలిస్ట్ తరఫున కోరుకుంటున్నాం.
సార్, యాజ్ ఏ కామన్ పీపుల్గా అడుగుతున్నాను అనుకోండి, జనరల్గా కామన్ పీపుల్కి సెలబ్రిటీస్ అంటే చాలా ఇష్టం, వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని చాలా ఆతృత చూపిస్తుంటారు. అలాంటిది కలెక్షన్ కింగ్ మోహన్ బాబు గారు ఎన్నో ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు కాబట్టి ఆయనకు ఫేవర్గా ఉండే వాళ్ళు కూడా ఉంటారు. నిజానికి విజువల్స్లో కనుక మనం కరెక్ట్గా చూసుకుని ఉంటే మోహన్ బాబు గారు మీడియాకి గౌరవాన్ని ఇస్తూ నమస్తే పెడుతూ ఆయన ముందుకు వచ్చినప్పుడు ఫలానా ప్రతినిధి ఏదో క్వశ్చన్ అడగబోయే వల్ల గొడవ వచ్చింది, ఆయన అలా లాక్కొని దాడి చేశారు. సో మీడియా కూడా అత్యుత్సాహం చూపించింది అని అనుకోవచ్చు అంటారా?
మీడియా అత్యుత్సాహం కాదు కానీ కుటుంబంలో ఏం జరుగుతుందని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే celeberity కుటుంబం కాబట్టి అదే వేరే వాళ్ళైతే మనం ఎంతగా పట్టించుకోం. కానీ అన్నదమ్ముల మధ్య జరుగుతున్నటువంటి గొడవ ఇది. కుటుంబంలో జరుగుతున్న గొడవ. సో, ఆ కుటుంబంలో ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలంటుంది కాబట్టి, వాళ్ళ దగ్గర నుంచి మనం నిజాలు రాబట్టుకోవాలంటుంది కాబట్టి అడగటం సహజమే. కానీ అంత మాత్రానికే మైక్ లాక్కొని కొట్టడం అనేది తప్పు కదా!
సో పని మనిషి గారు కూడా ఆత్మహత్య ప్రయత్నం చేశారు. ఆవిడ చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో తనకి ఏమైపోతుందో అన్న భయంతో ఆవిడ కూడా సూసైడ్ అటెంప్ట్ చేశారు. బై గాడ్ గ్రేస్ ఇప్పుడు ఆవిడ బాగానే ఉన్నారని చెప్పి తెలిసింది. సో ఆవిడ పరిస్థితి గురించి మాట్లాడాల్సి వస్తే మరి జాబ్ ఉంటుందా లేదా ఇవన్నీ ఆలోచించుకునే ఆవిడ ఆ స్టేజ్ వరకు వెళ్ళారు, ఆత్మహత్య ప్రయత్నం వరకు. సో ఒక కామన్ పీపుల్గా ఆలోచిస్తే మీకేమనిపిస్తుందండి? అంటే ఆవిడకి తెలియకుండా కెమెరా పెట్టి అదంతా వీడియో రికార్డ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్. ఇదైతే మాత్రం కొంచెం తప్పు విషయమే. ఎందుకంటే ప్రైవేట్ లైఫ్‌లోకి ఎవరు కూడా ఎంటర్ కాకూడదు. ఆహ్, పని మనిషికి తెలిసింది వేరే వ్యక్తితో చెప్పినప్పుడు మనం కెమెరా పెట్టి తీయటం అనేది తప్పు. కానీ నిజాన్ని రాబట్టడం కోసం మాత్రమే ఇది జరిగిందని మేము అనుకుంటున్నాం.
Okay sir, thank you for your opinion. And also మనతో పాటు ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నారు జర్నలిస్ట్ రవళి గారు. రవళి గారు జనరల్గానే ఎంటర్టైన్మెంట్కి అడ్డా ఫేమస్ అనమాట మా Politikos టీంలో. సో ఆవిడ కూడా చెప్తారు జనరల్గా లక్ష్మీ మంచు గారు, manch vishnu గారు, మనోజ్ గారు వీళ్ళ మధ్య బాండింగ్ చాలా బాగుంటుంది అండ్ మనం చాలా అకేషన్స్లో కూడా చూసాం. సో మీకేం అనిపిస్తుంది ఒక ఫ్యామిలీ రిలేషన్షిప్ గురించి మాట్లాడాలి అని అంటే ఇప్పుడు వీళ్ళ మధ్య జరిగిన గొడవల్లో ఏది ప్రాముఖ్యత ఉంది అంటారు? అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మీరేమనుకుంటున్నారు అసలు ఈ రిలేషన్షిప్స్ గురించి?
మనకి already dialogue king Mohan Babu గురించి ప్రత్యేకంగా ఏం చెప్పక్కర్లేదు. ఆయన నటనా వారసత్వాన్ని ముగ్గురు పిల్లలు ఆహ్, కొనసాగిస్తున్నారు. సో, అటు manch vishnu లవ్ స్టోరీ కూడా మనం తెలుసుకున్నాం. కానీ manch vishnu లవ్ స్టోరీ మా మోహన్ బాబు గారికి తెలిసేటప్పటికి మనోజ్ గారు దగ్గరుండి ఒప్పించారు అని కూడా తెలుసుకున్నాం. సో, ఇంత అనుబంధం ఉంది అన్నదమ్ముల మధ్యలో, మరి ఏమైంది? నిన్నటి నుంచి మొన్నటి నుంచి గొడవలు. అసలు మామూలు మనుషుల మధ్యలో ఏం జరుగు ఆహ్, ఎందుకు వీళ్ళు ఇట్లా కొట్లాడుకుంటున్నారు? అసలు ఏమైంది? ఎవరైనా సినీ పెద్దలు వీళ్ళకి రాజీ కుదర్చొచ్చు కదా అని కూడా అన్నారు. ఈ మధ్యలో రజనీకాంత్ కూడా అసలు మోహన్ బాబుకి ఫోన్ చేసి నేను రానారా? ఏమైంది అని కూడా కనుక్కున్నారు. సో, మరి లక్ష్మి కూడా manchu manoj పెళ్ళి అంత దగ్గరుండి చేపిచ్చింది. ఆ వీడియోలు, ఫోటోలు కూడా చూసాం. సో, ఇప్పుడు మరి లక్ష్మి సడన్గా మిస్ అయింది. ఆహ్, నిన్న దుబాయ్ నుంచి విష్ణు వచ్చాడు. నిన్న ముగ్గురికి మీటింగ్ అయింది, కానీ మధ్యలో ఇంచే మనోజ్ ఇంకా మనోజ్ భార్య లేసొచ్చేసారు అన్నారు. సో, నిన్న జర్నలిస్ట్‌పై జరిగిన దాడి పక్కకు తప్పిస్తే అసలు మనోజ్‌కి ఏం కావాలి? ఆస్తి కావాలా అంటే నాకు ఆస్తి వద్- వద్దు అంటున్నాడు. మరి పరువు మర్యాద అంటే ఆయనే రచ్చకీడ్చుకున్నాడు కదా! సో, మరి ఇంకేం కావాలి? తండ్రికి ఇవ్వాల్సిన విలువ ఇస్తే అయిపోతుంది. కానీ నిన్న మనకి లాస్ట్‌కి మోహన్ బాబు గారు వీడియో రిలీజ్ చేసినప్పుడు ఆయనకి తాగుడికి బానిస అయ్యాడు, భార్య వల్ల ఇలా అయ్యాడు అని చెప్పారు. అది కూడా పెద్ద హాట్ టాపిక్గా మారింది. ఇవన్నీ చూస్తే మనకి ఒకరికొకరికి ఫ్యామిలీలో పడట్లేదు ఇటు మను మనోజ్ మనోజ్ భార్య ఒక రకము, అటు విష్ణు విష్ణు భార్య ఒక రకం. వీళ్ళందరి మధ్యలో మనోజ్ తల్లి నిర్మలాదేవి గారు నలిగిపోతున్నారు. సో దీనికి అంతటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అంటే నాకైతే ఇప్పుడు ప్రస్తుతం లేటెస్ట్గా వచ్చిన వీడియో కనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్న తరపున, మా అన్న విష్ణు తరపున క్షమాపణ చెప్తున్నాను అని చెప్పాడు. సో మరి మనోజ్ కొంచెం తగ్గాడా కూడా అనుకోవచ్చు. సో దీని
రైట్. రవళి గారు, ఇప్పుడు మీ మాటలోనే మాకు ఒక పాయింట్ కూడా స్టక్ అయింది. ఏంటంటే విష్ణు గారి విషయంలో లవ్ మ్యారేజ్ని యాక్సెప్ట్ చేశారు, ఫ్యామిలీ మొత్తం కూడా హ్యాపీగా ఉంది, మంచిగా నలుగురు పిల్లలు హ్యాపీగా ఉన్నారు, రైట్? సో మనోజ్ గారి విషయానికి వస్తే Bhuma Mounika is not a అంటే అంత సపరేట్ చేయాల్సిన పర్సన్ కూడా కాదు, మంచి బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్. ఆవిడ్ని లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ నుంచి అసలైన గొడవలు అన్న స్టార్ట్ అయ్యాయి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కంటిన్యూస్గా ఏదో ఒక విషయంలో ఫ్యామిలీ మొత్తం ఇష్యూస్ ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. So Bhuma Mounika is not a you know మంచి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన పర్సన్. వీళ్ళ లవ్కి కూడా ఇలాంటి ఒక డిస్ట్రాక్షన్ వచ్చినప్పుడు అంత అటు ఆవిడకి బాబు ఉన్నారు కాబట్టి ఇవన్నీ అయ్యాయి అని అంటున్నారు. ఏమని చెప్తారు మరి దీని గురించి?
అసలు భూమా మౌనిక మంచు కుటుంబానికి కొత్తేం కాదు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనోజ్కి భూమా మౌనిక ఫ్రెండ్స్ అని కూడా మనకు చెప్పారు. ఆ లవ్ స్టోరీ పెళ్లి వరకు వచ్చినప్పుడు కూడా చాలా చెప్పారు, ఇదేం కొత్త కాదు. ఇద్దరికి మొదటి పెళ్లి విడాకులు అయ్యాక ఇద్దరు కొంచెం దగ్గర అయ్యారు. మనోజ్కి బాబు కొంచెం ఇష్టం కాబట్టి ఇంకా ఆ ఇష్టం కాస్త మౌనిక మీద కూడా పెరిగింది. అలానే పెళ్లి వరకు వచ్చింది. కానీ ఆ పెళ్లిని మోహన్ బాబు కుటుంబం ఒప్పుకోకపోవడం వల్ల కొన్ని కారణాల వల్ల ఒప్పుకోలేదన్నారు. కానీ లాస్ట్కి లక్ష్మీ మంచు దగ్గరుండి పెళ్లి చేపించారు. ఆ పెళ్లి ఫొటోస్లో కూడా మోహన్ బాబుని మంచు మౌనిక కౌగిలించుకున్న ఫోటో కూడా మనం చూసాము. సో అంతటితో మొత్తం సమాప్తం అయిపోయింది, అందరూ కలిసిపోయారు. లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీలు ఎవరికైనా ఉంటాయి, పెళ్లి పీటలకు వచ్చేసరికి అందరూ కలిసిపోతారు అనుకున్నాం. సో కానీ మరి ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు అలా అయింది? ఇంకా చెప్పాలంటే మౌనికకి మొన్నే కూతురు పుట్టింది. సో ఆ కూతురు రావడం వల్ల ఇంకా సంతోషం పెరిగింది మా కుటుంబంలో అని మను manchu manoj చెప్పాడు. అలానే వాళ్ళు ఒక చిన్నపిల్లల టాయ్స్ కంపెనీ కూడా స్టార్ట్ చేశారు. మరి అంతలోనే ఇటు విద్యా సంస్థల మీద, ఇటు పర్సనల్ లైఫ్ మొత్తం అంతా గందరగోళంగా ఉంది. కానీ ఇటు సినీ కెరియర్ విషయానికి వస్తే గరుడన్ సినిమా కానీ, what the fish కానీ, ఇంకో కొత్త సినిమా కూడా manchu manoj అనౌన్స్ చేశాడు. కానీ లేటెస్ట్ అనౌన్స్మెంట్ ఏమొచ్చింది అంటే అహం బ్రహ్మస్మి మా నాన్నే ఆపించేశాడు అని చెప్పారు. సో ఈ ఇష్యూస్ అంతటికీ వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే అవ్వదు పని అని నిన్నటితో తేలిపోయింది. సో ఎవరైనా పెద్దలు రాజీ రాజీ కుదిర్చాలి అని మేము అనుకుంటున్నాం. లేకపోతే ఇది తెగేది కాదు. ఎందుకంటే అటు నిర్మలాదేవి ఇటు మోహన్ బాబు ఇద్దరు సీనియర్ సిటిజన్సే, వాళ్ళ హెల్త్లో దృష్టిలో పెట్టుకొని కూడా ఇది సమస్య పోవాలని కోరుకుంటున్నాం.
ఓకే, thank you Ravali గారు. అండ్ రవలి గారి ఒపీనియన్ కూడా విన్నాం కదండి. జనరల్గా ఫ్యామిలీ బాండింగ్స్ అంటే చాలా క్యూట్గా ఉంటాయి. మనం చాలా అకేషన్స్లో కూడా చూసాము. అసలు మోహన్ బాబు గారి ఫ్యామిలీని అంటారే అన్న తమ్ముళ్ళు ఇద్దరు రామ ఇట్లా రా- రామ్ బ్రదర్స్ అని అంటుంటారు కదా, సో అలా కలిసి ఉంటారు. అలాంటిది ఎందుకు ఇంత వైరం వాళ్ళిద్దరి మధ్యన అనేది సామాన్య ప్రేక్షకుని మధ్యలో కూడా తొలిచేస్తున్న ప్రశ్న అని చెప్పొచ్చు. అలాంటి బ్రదర్స్ ఈ రోజు రచ్చకొచ్చారు. అలాగే ఒకరినొకరు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. అరే నేను నిన్ను చంపేస్తాను రా అనేసి మనోజ్ అన్నారు అని చెప్పేసి మోహన్ బాబు గారు కూడా చెప్పడానికి, అరే నువ్వు ఎలా చంపుతావో చూస్తా చెయ్యి ఎయిరా అని చెప్పేసి మోహన్ బాబు గారు కూడా చెప్పడం, ఇవన్నీ మనము చాలా వీడియోస్లో చూసాము. అయితే ప్రస్తుతం మనం ఒక రిలేషన్షిప్ బాండింగ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి విష్ణు గారిది లవ్ మ్యారేజ్ అయినప్పుడు అంత హ్యాపీగా తీసుకున్నగలిగిన వారు why not in Manoj కేసులో ఎందుకు తీసుకోలేకపోతున్నారు అన్న ఒక ప్రశ్న కూడా సామాన్యుడి మదిలో ఉంది. అయితే ఆల్రెడీ మ్యారేజ్ అయ్యి బాబు ఉన్నారు కాబట్టి ఇన్ కేస్ బాబు లేకపోతే లైఫ్ ఇంకోలా ఉండేదేమో, కాకపోతే ఆ బాబు వేరే రక్తం కాబట్టి ఇలాంటి ఫీలింగ్స్ ఏమన్నా బయట పడుతున్నాయా అని చెప్పి సామాన్యులు కూడా అలా ఒక అనుమానం అనేది వ్యక్తం చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ అయిన గోపాల్ సార్ గారు. అసలు ఒక జర్నలిస్ట్ పై దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ ప్రాసెస్ అంతా ఎలా నడిచింది? జర్నలిస్ట్ దాడి అంత క్రూరమైనదా? అంటే ఆయన ఎముకలు కూడా విరిగిపోయే అంతగా బాధితుని కొట్టారు అని అంటే what else, అసలు ఏం జరుగుంటుంది అన్న దానిపైన క్లుప్తంగా వివరించడానికి మనతో పాటు ఉన్నారు మా Politikos టీం అయినటువంటి సీనియర్ జర్నలిస్ట్ అయిన గోపాల్ గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ మీరు చెప్పండి, అంటే ఒక జర్నలిస్ట్ పైన దాడిని మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇది వాళ్ళ ఇంటి విషయం అయితే గొడవ అయితే అంతవరకు పరిమితం. అది ఇంటి నాలుగు గోడల మధ్య జరగాల్సిన విషయం. కానీ ఎప్పుడైతే మనోజు బౌన్సర్లను తీసుకురావడం, తర్వాత లోకల లోపల విష్ణువు కూడా బౌన్సర్లు పెట్టడం, ఆ ఇష్యూ గేటు దాటి బయటకు వచ్చింది. అది ప్రజా సమాజానికి సంబంధించింది. మీడియా అనేది ఎంతవరకు ఒక అద్దం లాంటిది. సమాజంలో ఏం జరిగి మంచి జరిగినా చెడు జరిగినా అది ప్రొజెక్ట్ చేయడమే మీడియా తత్వం. సో వా మనోజే ప్రత్యేకించి మీడియాని తీసుకువెళ్ళాడు అక్కడికి. మనోజే ఆ గేటుని తోసుకుంటూ లోపలికి వెళ్ళాడు. ఆ లోపలికి వెళ్తూనే మీడియా వాళ్ళకి తీసుకెళ్ళాడు. వీళ్ళు సొంతంగా ఇప్పుడు వెళ్ళ వెళ్ళాల, సో పర్మిషన్ అవసరం, అతను తీసుకెళ్ళాడు కాబట్టి వెళ్ళారు. ఏ సినిమా ఇన్విటేషన్ అయినా పిలిస్తేనే వెళ్తాం కదా, మనం అంతటి మనం వెళ్ళాం. అట్లాగే జరిగింది. కానీ అయితే లోపల వాళ్ళ కుటుంబ సభ్యుల విషయం అనేది అది మోహన్ బాబు మంచు మంచు మోహన్ బాబుది కావచ్చు, నాగార్జునది కావచ్చు. మొన్న పుష్ప టూ జరిగింది, ఒక తోపులాటలో ఒక మహిళ చనిపోయింది. సో అది ప్రజలకు సంబంధించిందే కదా, అది అటువంటిది ప్రొజెక్ట్ చేయాలి ఏం జరిగిందని అక్కడ. సో దానికి సంబంధించి అనేక కథనాలు వచ్చినాయి. సో మోహన్ బాబు విషయంలో వాళ్ళ కుటుంబం వాళ్ళే చెప్పుకుంటున్నారు, మా కొడుకు ఎలాంటి వాడు అని చెప్పి నన్ను గుండెల మీద అన్నాడు అని చెప్పి మోహన్ బాబు అంటాడు. లేదు మా నాన్న నాకు అన్యాయం చేశాడు, మా అన్న నాకు ద్రోహం చేశాడని వీళ్ళు అంటారు. సో మీ మన కొలీగ్స్ చెప్పిన వాళ్ళు వాళ్ళు ప్రేమ వివాహం చేసుకున్న దానికి వ్యతిరేకంగా కావచ్చు, లేకపోతే ఆస్తుల విషయంలో కావచ్చు, రకరకాల కథనాలు వినబడతాయి. అది వాళ్ళ నోటి నుంచి వినబడింది. మనకెంతవరకు వీళ్ళు సమాజం గేటు దాటి బయటకు వచ్చిన విషయమే మనకు కావాల్సింది. ఒక జర్నలిస్టుగా లోపలికి వెళ్ళినప్పుడు ఆ కొడుకుని మందలించి లేకపోతే వాళ్ళ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఒక నిర్ణయం, ఒక అగ్రిమెంట్కి రావాలి. అది కాకుండా ఈ ఆయనతో పాటు తీసుకెళ్ళిన జర్నలిస్టులు కొట్టడం అనేది ఆవేశాన్ని, ఆ ఇంట్లో ఆవేశాన్ని సమాజం మీద చూపించినట్టయింది. అంటే ఎవరైతే సమాజం గురించి ప్రొజెక్ట్ చేసే మీడియా ఉందో మీడియాని కొట్టడం అనేది ఆయన పెద్దరికం.
మచ్చ.
సరే, ఇంట్లో పిల్లలు అన్నాక తప్పు చేస్తారు, పేరెంట్సే వాళ్ళకి మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్పి వాళ్ళని కేర్ఫుల్గా చూసుకోవాలి అని అంటారు.
అయితే ఒక సీనియర్ నటుడు
గతంలో కూడా మనోజ్ గారి విషయంలో చాలా గొడవలు అయితే సారీ చెప్పి వెళ్ళి కలవడం ఇలాంటివి చాలా జరిగాయని చెప్పి స్టేట్మెంట్స్ ఇప్పుడు అన్నీ కూడా బయటికి వస్తున్నాయి. ఇప్పుడు కూడా మనోజ్ గారు సారీ చెప్తే ఇన్ కేసు ఇవన్నీ సర్దుమణిగి మళ్ళీ ఎప్పట్లాగా ఫ్యామిలీ అందరు కలిసి ఉంటారని మీరు అనుకుంటున్నారా?
అయితే అది ముగ్గురు కలిసి నిర్ణయించుకోవాల్సింది. ఇప్పుడు సిపి రాచకొండ సిపి గారి దగ్గరికి వెళ్తున్నట్టు మనకి సమాచారం వచ్చింది. అదే విషయం ఆ ముందే తెలుసు కదా. ఇంతవరకు ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకునే పరిస్థితికి రావడం, బోన్సలు పెట్టుకోవడం ఎంత అరాచకం అది. అంటే ఒక సిటీలో ఒక ఆయన ఒక సినిమా యాక్టరే కాదు, సినిమా యాక్టర్ అనేది రకరకాల వేషాలు వేస్తారు. కానీ వేషాలు వేసినది అది ఇప్పుడు రామ ఎన్టీ రామారావు ఉన్నారు, రామనాథుడు వేషం వేశారు, రక్తి కట్టించారు ఎటువంటి క్యారెక్టర్ వేసినా. సో యాక్టరు యాక్టర్ వరకు ఉండాలి. ఆ క్యారెక్టర్ బయట క్యారెక్టరే అసలైన క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ని మోహన్ బాబు నువ్వు హీరోనా విలనా అనేది మోహన్ బాబు గారు నిర్ణయించుకోవాలి. మీడియాను కొట్టడం కానీ లేకపోతే అంత రచ్చ జరుగుతున్న ఇద్దరు కొడుకులకు చెప్పలేని పరిస్థితి నీ అసమర్థత. హీరో ఉండి అంత సమా ఒక విశ్వ విశ్వవిద్యాలయం ఆయన మోహన్ బాబు విశ్వవిద్యాలయానికి ఛాన్సలర్ ఆయన. అంటే అంత ఇప్పుడు తన చా అన్నిటి మీద బ్యా బ్యాడ్ ఇంప్రెషన్ పడుతుంది. సో సమాజంలో ఆ తప్పు తెలుసుకుని వాళ్ళు కొడుకుల్ని సర్దిద్దుకొని ఒక చర్చి చర్చ చేసుకొని అన్నీ సామరస్యంగా పరిష్కరించుకొని ఆ నాలుగు గోడల మధ్య సమాజం చేసుకుంటే సమాజానికి మంచిది.
సార్, జనరల్గా మనలాంటి ఫ్యామిలీస్లో కూడా ఇలాంటి గొడవలు అవుతూ ఉంటాయి. అవి జనరల్గా ఒక జర్నలిస్ట్గా చెప్పాలి అంటే మనం ఒక వార్త రాసో ఆర్ ఎల్స్ ఒక విజువల్ వేసుకొని దానిపైన వార్త రాసి అక్కడికి క్లోజ్ చేస్తాం, ఇంత హైలైట్ చెయ్యం. అది సెలబ్రిటీ కాబట్టే ఇది ఇంత హైలైట్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది కూడా అనుకుంటున్నారు. సెలబ్రిటీస్కి అయితే మాత్రం లైఫ్ ఉండదా? సెలబ్రిటీస్కి కూడా ఒక ఇండివిజువల్ లైఫ్ అన్నది ఉంటుంది కాబట్టి మీడియా కూడా మరీ ఎక్కువ చేస్తుందేమో అన్న కోణంలో కూడా ప్రేక్షకులు మనల్ని అడుగుతున్నారు. దీనికి సమాధానంగా మీరేం చెప్తారు?
అదే జరిగేది. ఇంట్లో గొడవలు కావచ్చు, కొట్టుకోవచ్చు, అనేక రకాలు జరిగినా అది నాలుగు గోడల మధ్య జరిగితే వాళ్ళ వరకే పరి కుటుంబ విషయం, అది కుటుంబానికి పరిమితం ఉంది. ఎప్పుడైతే గేటు దాటి బయటకు వచ్చిందో, రచ్చ అయిందో, పోలీసులు ప్రొటెక్షన్ తీసుకోవడము, నాకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వని మనోజ్ అంటము, వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం, నాకు రక్షణ కల్పించండి మోహన్ బాబు అంటము, ఇవన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఈ బయటికి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళది. ఎంత సెలబ్రిటీ అయితే కూడా ఎంత హుందాగా ఉండాల్సిన బాధ్యత కూడా వాళ్ళది. ఒక సెలబ్రిటీ అయి ఉండి హుందాగా వ్యవహరించాలి, హుందాగా ప్రవర్తించాలి. కొడుకుల్ని కంట్రోల్ చేసినాడు నువ్వు సమాజానికి నేను ఉద్ధరిస్తామని చెప్పి రేపు సినిమాలు మీద కూడా ప్రభావం పడచ్చు కదా అది. కాబట్టి అది వాళ్ళ కుటుంబ నిర్ణయం, కుటుంబ వ్యవహారాన్ని ఆయన హుందాతనంగా పెద్ద పెద్దరికంగా ఒక మరి సినిమా ఫీల్డ్లో కూడా ఆయన పెద్దరికం ఉంది. సో దాసనారాయణ తర్వాత ఆయన పెద్దరికం తీసుకోవాలనుకున్నారు, కానీ రకరకాల ప్రభావాలు సద్దుమణిగింది. మరి ఇలాంటివి జరిగితే ఎవరు గుర్తిస్తారు? ఇప్పుడు ఏ విధంగా అతన్ని ఒక నాయకుడిగా ఒక పెద్దరికంగా తీసుకుంటారు? అది ఆయన గ్రహించి కొడుకుల్ని ఒక చక్కదిద్ది సిపి గారి దగ్గర ఒక సామరస్యం పరిష్కరించుకుంటే సమాజానికి మంచిది. ముఖ్యంగా జర్నలిస్ట్ను కొట్టినందుకు ఆయన క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే సాధారణం కాదు చెప్పడానికి, కొడుకుకు చెప్పాలి, లేదంటే మీరు వెళ్ళండి అని బయటికి చెప్తే జర్నలిస్టులు వెళ్తారు. అంతేగాని దారుణంగా దా దౌర్జన్యం చేయటం అనేది, ఒక గుండాయుధంగా ప్రవర్తించడం అనేది సమాజం హర్షించదు. కాబట్టి ఆయన కనీసం క్షమాపణ చెప్పి ఇతరత్ర ఇలాంటి జరగవు అని చెప్పి కుటుంబ సభ్యులతో మాట్లాడి మేము పరిశీలించామని చెప్తే బాగుంటుంది.
Okay sir, thank you for your opinion.
Thank you, welcome.
So విన్నాం కదండి, మా Politikos టీంలోనే భిన్న అభిప్రాయాలు వినిపించాయి. ఇట్లా దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఆ, సాటి జర్నలిస్టులు కూడా అడుగుతున్నారు. ఇదంతా పక్కన పెట్టేస్తే జనరల్గా ఫ్యామిలీస్ అన్నాక చాలా గొడవలు ఉంటాయి. అవి బయటికి రానంత వరకు మాత్రమే కుటుంబ సమస్య అవుతుంది. వన్స్ బయటికి వచ్చిన తర్వాత అది అందరి సమస్య, ప్రజల సమస్య. సో ప్రతి ఒక్కరికి కూడా దీని గురించి మాట్లాడే రైట్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇవన్నీ సద్దుమణగాలని, అలాగే మోహన్ బాబు గారి హెల్త్ కూడా కుదుట పడాలని చెప్పి, మనోజ్ గారికి కూడా కొన్ని గాయాలు అయ్యాయి కాబట్టి ఆయన కూడా త్వరగా కోలుకొని ఫ్యామిలీ అందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి Politikos టీం కూడా కోరుకుంటుంది. మరి ఇప్పటివరకు ఈ ఈ త్రీ ఫోర్ డేస్గా జరిగిన హైడ్రామా అంతా మీరు కూడా చూశారు కాబట్టి ఎవరిది తప్పని అనుకుంటున్నారు? ఫ్యామిలీ మళ్ళీ కలిసి ఉంటే బాగుంటుందో లేదో మీ అభిప్రాయాలను కూడా మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇది ఇప్పటివరకు నా అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos reporting from Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.